ఈ పత్రికా సమావేశానికి ఇచ్చేసినటువంటి మీడియా ప్రతినిధులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం ఈ పత్రికా సమావేశానికి ముఖ్య కారణం ఏదైతే సైకో జగన్మోహన్ రెడ్డి రేపు పన్నెండో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా యువత పోరు ఫీజు రీఎంబర్స్మెంటు బకాయిలు చెల్లించాలని చెప్పి ఏదైతే ధర్నా కార్యక్రమానికి పిలుపునిచ్చాడో దాన్ని ఖండిస్తూ ఈరోజున తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు మరియు తెలుగు నాడు విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు గోపాల్ గారి మరియు పార్టీ కేంద్ర కార్యాలయం ఆదేశాల మేరకు టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈ పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది ఏదైతే సైకో జగన్మోహన్ రెడ్డి గడిచిన ఐదేళ్లలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో ఉన్న యువత భవిష్యత్తు కానీ విద్యార్థుల భవిష్యత్తును కానీ ఏ విధంగా నాశనం చేశాడో భ్రష్టు పట్టించాడో మనందరం గమనించాం జరిగిన ఎన్నికల్లో గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసి అవలంబించినటువంటి ఒంటెద్దు పోకళ్ళకి నియంతృత్వ పాలనకి ప్రత్యేకగా ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిని అఖండ మెజార్టీతో ఈరోజున యువత కానీ విద్యార్థులు కానీ ప్రజలు కానీ గెలిపించి జగన్మోహన్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పారు అయినా ఈ సిగ్గు లేని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం సిగ్గు లేకుండా ఇంకా ప్రజలను కానీ విద్యార్థులు కానీ యువతలు కానీ భ్రష్టు పట్టిస్తా పక్కదారి పట్టిస్తా ఏ విధంగా ఈ రోజున ఇంకా ప్రజల్ని తప్పుదో పట్టిస్తూ ఉన్నాడో మనం చూస్తూ ఉన్నాం ఏదైతే నిన్న జరిగినటువంటి ఒక పత్రికా సమావేశంలో జోగి రమేష్ మాజీ మంత్రివర్యులు ఆయన ఏం చెప్తాడంటే విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంటు మరియు వసతి దీవిన రాజశేఖర రెడ్డి పెట్టి రాజశేఖర రెడ్డి గారు పెట్టిన భిక్ష అని చెప్పి సంబోధించాడు అంటే విద్యార్థులు బిచ్చగల్లా కనిపిస్తున్నారా ఈ జోగికి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం అంటే భిక్ష భిక్ష వేస్తున్నారంటే ప్రభుత్వాల బాధ్యత విద్యార్థులకి విద్యని వైద్యాన్ని ఉచితంగా అందించడం పాలకుల మీద ఉన్న బాధ్యత అటువంటి పాలకుడు మాజీ మంత్రి రాజశేఖర రెడ్డి ఎత్తున భిక్ష అంటాం ప్రజల్ని ప్రజలకి ఈ వైసీపీ నాయకుల పట్ల వైసీపీ నాయకులకి ప్రజల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో గమనించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం ఏదైతే గమనిస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఉన్ ఉన్నప్పుడు దాదాపు రాష్ట్రంలో పదహారు లక్షల మంది విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అందిస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేవలం తొమ్మిది లక్షల మందికి మాత్రమే ఫీజు రియంబర్స్మెంట్ని అందించి దాదాపు ఏడు లక్షల మంది విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రాకుండా చేసి సిగ్గు లేకుండా ఈ రోజున మళ్ళా విద్యార్థుల కోసం యువత కోసం అని చెప్పేసి అన్ని జిల్లాల్లో అని చెప్పి ధర్నాలు నిర్వహించడం ఈ జగన్మోహన్ రెడ్డికి సైకో జగన్మోహన్ రెడ్డికి మాత్రమే ఇదని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా మరి అదేవిధంగా గమనించుకున్నట్టయితే రెండు వేల ఇరవై రెండులో ఏదైతే శ్రీక శ్రీకాకుళం జిల్లాలో ఫీజు రియంబర్స్మెంట్ రాలేదని చెప్పి శ్రీకాకుళం ఔటర్ పోలీస్ స్టేషన్ దగ్గర ఒక విద్యార్థిని పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకోవటం నిజమా కాదా అని చెప్పి ఆత్మహత్యకు ప్రోత్సహించింది ఈ జగన్మోహన్ రెడ్డి వైసీపీ పాలన కాదా వైసీపీ పాలన కాదా అని చెప్పి ఈ నాయకులను అడుగుతా ఉన్నాం మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే పీజీ ఫీజు రియంబర్స్మెంట్ దాదాపు నాలుగు వందల యాభై కోట్లు బకాయిలు వదిలిపెట్టి వసతి వచ్చేసి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కోట్లు బకాయిలు పెట్టి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అయితే రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు మొత్తం నాలుగు వేల రెండు వందల డెబ్బై డెబ్బై ఒక్క కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ అవునండి వసతి దీవెనండి ఫీజీ రియంబర్స్మెంట్ అవునండి నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్లు బకాయిలు పెట్టి అప్పు బకాయిలు అప్పు కుప్ప పెట్టి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి మళ్ళా తిరిగి ఈ రోజున ఈ పోర్ని పెట్టడం ఎంతవరకు సమంజసం అని చెప్పి అడుగుతూ ఉన్నాం అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే గత ప్రభుత్వాలు ఫీజు రియంబర్స్మెంట్ డైరెక్ట్గా కాలేజీ ఖాతాల్లో వేశాయి కాలేజీ ఖాతాల్లో వేస్తే ఎప్పుడైనా సరే ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిందని చెప్పి కాలేజీల నమ్మకం విద్యార్థులకు హాల్ టికెట్లు ఇచ్చి వాళ్ళని పరీక్షలు ఎలా చేశారు ఏదైతే ఈ రాజకీయ కుట్ర కోసం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత తానేదో ప్రజల్ని విద్యార్థులను ఉద్ధరిస్తున్నానని చెప్పేసి విద్యార్థి విద్యార్థీని అని చెప్పేసి ఒకే ఫీజుని నాలుగు దఫాలుగా సంవత్సరంలో ఏదైతే ఇంతకుముందు ప్రభుత్వాలు సంవత్సరంలో ఒకేసారి డైరెక్ట్గా కాలేజీలకి వేసే ఫీజు రీఇన్వెర్స్మెంట్ని రాజకీయ స్వార్థం కోసం వసతి దీవెన విద్యా దీవెన అని చెప్పి పథకం పేరు మార్చి నాలుగు దఫాలుగా తల్లిదండ్రుల అకౌంట్లో వేసి రోజు తల్లిదండ్రులు అప్పులు పాలు చేసింది జగన్మోహన్ రెడ్డి కాదా అని అడుగుతా ఉన్నాం ఏదైతే కాలేజీల్లో ఫీజులు డైరెక్ట్గా అకౌంట్లో వేసినప్పుడు విద్యార్థులు ఎంతో హాయిగా చదువుకొని ఉచ పరీక్షలకి హాజరయ్యి తర్వాత ఉద్యోగాలు ఇది ఈ స్వార్థపు నీ స్వార్థపు ఆలోచన వల్ల ఎంతోమంది విద్యార్థులు హాల్ టికెట్లు రాక ఫీజు బకాయిలు పడి విద్యార్థులు తల్లిదండ్రులు అప్పులైపోయి మన బీటెక్ అయిపోయినా ఐటీ అయిపోయినా పీజీ అయిపోయినా కూడా వారు ఉద్యోగాలు సర్టిఫికెట్లు రాక నువ్వు ఫీ నువ్వు బకాయిలు పెట్టడం వల్ల సర్టిఫికెట్లు రాక ఎంతో మంది ఉద్యోగాలకు దూరంగా రాష్ట్ర ఐదు సంవత్సరాల్లో ఉన్న మాట వాస్తవం కాదా కాదు అని జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నాం మరియు అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు నారా లోకేష్ గారి చొలువు వల్ల విడుదల చేసింది మరియు అదేవిధంగా వివిధ కళాశాలల్లో నిలిచిపోయిన పది లక్షల మంది విద్యార్థులు సర్టిఫికేట్లు విద్యార్థులకు అందేలా ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చర్యలు తీసుకుంటా ఉన్నారు ఆయన వచ్చిన తర్వాత విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ వచ్చిన తర్వాత మరియు అదేవిధంగా ముఖ్యమంత్రిగా డిప్యూటీ సీఎంలుగా ఎన్డీఏ కూటమి నాయకులు వచ్చిన తర్వాత ఈ రోజున రాష్ట్రంలో విద్యార్థులకు కానీ యువతకు కానీ ఏ విధంగా న్యాయం అనేది ఈ గడిచిన ఎనిమిది నెలల్లో చూస్తూ ఉన్నాం ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలే నువ్వు విద్యార్థిని ఎన్ని సంవత్సరాలకి ఎన్ని ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడు ఇచ్చావని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నాం ఏ విధంగా అయితే బాబాయ్ని హత్య చేసి ఆయనే వెళ్ళి దండేసి పక్కన పార్టీల మీద అయితే ఏ విధంగా అయితే రుద్దాడో అదే విధంగా ఈ రోజున విద్యార్థుల ఫీజులు బకాయిలు చెల్లించకుండా ఐదు సంవత్సరాల కాలంలో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో తన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే విద్యార్థుల జీవితాలతో ఆడుకొని విద్యార్థుల ఫీజులు బకాయిలు పెట్టేసి రియంబర్స్మెంట్ వసతి దీవెన నుండి రియంబర్స్మెంట్ బకాయిలు పెట్టేసి ఈ రోజున మళ్ళా అతనే ఏదో కబడ్ నాటకాలు ఆడతా విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి ధర్నాలు చేస్తా ఉన్నాడు ఏదైతే దొంగల మఠాలకు అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి తను అధికారంలో ఉన్నప్పుడు అవినీతి మహారాజు ఎంతో దారుణంగా అవినీతి చేసి ఈ రోజున బెంగుళూరు ప్యాలెస్లో కూర్చొని ఎప్పుడో నెలకు ఒకసారో నెలకు రెండుసార్లు వచ్చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలపై కపట ప్రేమ చూపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజలు ఇప్పటికే నీకు నీ పాలనకి నీ పార్టీకి చరమగీతం పాడారు ఇకనైనా బుద్ధి తెచ్చుకొని వాస్తవంలోకి వచ్చి వాస్తవాలు చెప్పి అసెంబ్లీకి వచ్చి ప్రజల పక్షాన పోరాడి నువ్వేదాన్ని పోరాడాలనుకుంటే ప్రజల పక్షాన అసెంబ్లీలో పోరాడి ఇకనైనా బుద్ధి తెచ్చుకొని నువ్వు రాష్ట్రంలో ఉన్న ఇకనైనా కపట నాటకాలు ఆపి ఈ దొంగ ధర్నాలు ఈ దొంగ రాస్తారోకులు ఆపేసి ఇక్కడైనా మనసు మార్చుకోవాలని కోరుకుంటా ఉన్నాం మరి అదేవిధంగా ఏదైతే రైతు పోరా అన్నాడు అది ఫ్లాప్ అయింది అయినా సిగ్గులేని రాజకీయం చేస్తూ ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రశాంతంగా ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ఉన్న రాష్ట్రాన్ని చూస్తే లేక ఈ సైకో జగన్మోహన్ రెడ్డికి మనశ్శాంతి లేదు ప్రజలు ఇప్పటికీ చీకొట్టిన చిత్కారాలు చేసినా ఇంకా ఈ బుద్ధిమారిని వైసీపీ నాయకులకి ఈ వైసీపీ కార్యకర్తలకు కానీ ఏదైనా ఓటే చెప్తా ఉన్నాం ఇక్కడైనా బుద్ధి మార్చుకోండి కూటం ప్రభుత్వం వచ్చింది అందరికీ న్యాయం జరుగుతుంది అందరికీ న్యాయం చేస్తారని చెప్పి సవినయంగా తెలియజేస్తాం